అమ్మయ్యా, ఇన్నాళ్ళకి గండ నుంచి తప్పించుకున్నావు.
ఒరే ప్రభు, నీది రాజవైద్యం రా. ఏసీ రూములు, చికెన్ సూపులు, ఆహా ఏం నర్సులు, ముఖం కరగడానికి ఓ నర్సు, సోపు రాయడానికి ఓ నర్సు, పౌడర్ వేయడానికి ఓ నర్సు. డబ్బు ఉండాలి కానీ ఓ నెల ఇక్కడికొచ్చి తొంగుంటే బాగానే ఉంటుందిరా.
అయ్యగారు ఏం చేశారు తెలుసా? బాగా బిర్యానీ తిని ఎవరో పేషెంట్ బెడ్ మీద పడుకున్నాడు. నర్సు వచ్చి మోషన్ పోవటానికి సబ్బు పెట్టేటప్పుడు లేచాడు.
చెప్పకరా.
అవును, ఈ వైద్యానికి చాలా ఖర్చే ఉంటుంది కదా, ఎలా కట్టారు?
బాగా అడిగావులే, దెబ్బలు తగలగానే తీసుకొచ్చి అంబులెన్స్ లో పడేసి
డాక్టర్తో ఆపరేషన్ కోసం పోరాడి
డబ్బు కోసం ఎక్కడెక్కడో తిరిగి
మిమ్మల్ని కాపాడింది ఎవరనుకుంటున్నారు? చిలక. ఏమి చిలక, నీ బావ కోసం ఇంత చేసి ఒక్క మాట కూడా మాట్లాడవేంటి? ఓ, మొగుడికి చేసిందే కదా, బయటికి చెప్పడం దేనికి అనుకుంటున్నావా?
చిలక, నువ్వు?
అమ్మయ్యా, ఇప్పటికైనా మీకు చిలక విలువ తెలిసింది. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ డిశ్చార్జ్ గురించి మాట్లాడాలి. వస్తానా?
నిన్నేం చేయం, స్టేషన్కి తీసుకెళ్లి నాలుగు ప్రశ్నలు అడుగుతాం. ఎక్కు ఎక్కు.
మీరెప్పుడు వచ్చారు ఇన్స్పెక్టర్?
మిస్టర్ రాజా, పోస్ట్ మ్యాన్ రావడానికి టైం ఉంటుంది, కానీ పోలీసులు రావడానికి టైం ఉండదు. మీ అమ్మగారు లేరుగా? మేము అనుమానించినట్టే మీ నాన్నగారి మర్డర్తో ఒక స్త్రీకి సంబంధం ఉంది.
ఎలా చెప్పగలుగుతున్నారు?
గెస్ట్ హౌస్ పరిశీలించిన తర్వాత తేలింది ఏమిటంటే, మీ నాన్నగారిని చూడడానికి ఒక స్త్రీ వచ్చింది, అక్కడే స్నానం చేసింది. ఎలా తెలిసిందంటే, సోప్ మీద స్త్రీ తల వెంట్రుకలు దొరికాయి, విస్కీ గ్లాసెస్ మీద ఫింగర్ ప్రింట్స్ దొరికాయి.
అయినా మీకు దొరికిన ఆధారాల వల్ల వచ్చిన అమ్మాయే చంపిందని ఎలా చెప్పగలుగుతున్నారు ఇన్స్పెక్టర్?
చూడ్డానికి వచ్చిన వాళ్ళైతే పారిపోరు, పోతూ పోతూ ఓ చెప్పు వదిలిపోరు. గెస్ట్ హౌస్ గేట్ దగ్గర ఓ స్త్రీ చెప్పు కూడా దొరికింది. ఆ ఎవరి పిల్ల? పని పిల్ల?
తెలియకుండా మాట్లాడకండి. ఆ అమ్మాయి ఇంటికి కాబోయే కోడలు.
పని పిల్ల అయితే కోడలు కాకూడదా? ఈ చెప్పేసుకుని చూడు,
ఇది నాది కాదు.
వేసుకుని చూడు.
ఇన్స్పెక్టర్, ఆ అమ్మాయికి హత్యకి ఏ సంబంధం లేదు.
ఆ సంగతి చెప్పాల్సింది నేను. చూడండి, సరిగ్గా సరిపోయింది. మా అనుమానాలు ఎప్పుడూ తప్పవు.
ఇప్పుడు మాత్రం మీ అనుమానం తప్పే. చూడండి, నా కాలికి కూడా సరిగ్గా సరిపోయింది.
కాబట్టి మీ అనుమానం నిజం కావాలంటే ఏడో నెంబర్ చెప్పులు తొడిగే వాళ్ళందరూ హంతకులై ఉండాలి.
ఓకే, వెళ్తున్నాను, కానీ మళ్ళీ వస్తాను.